Hi viewers, welcome to Market Maddy. ఈరోజు కూడా మనకి ఇంకొక బోర్ డే అని చెప్పాలి. అంటే మన గత వారం మూడు రోజులు ఇలా ఉన్నాయి, ఈరోజు కూడా ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత పెద్ద మూమెంట్ లేదు. యాక్చువల్లీ కొంచెం కిందకు వచ్చింది కదా, ఆల్మోస్ట్ మైనస్ ఫార్టీ పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది, మీ అందరూ చూసే ఉంటారు. కానీ రేపు మనకి NIFTY ఎక్స్పైరీ ఉంది. ఆ NIFTY ఎక్స్పైరీ ఆ లెవెల్ ఏది ఫాలో అవ్వాలి, అసలు రేపు మూమెంట్ ఉంటుందా లేదా అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తే ట్రై చేస్తున్నాను. మీరు ఒకసారి చూడండి. మీరు ఫ్యూచర్స్ కానీ ఆప్షన్స్ కానీ ఆప్షన్ బయర్స్ కానీ సెల్లర్స్ కానీ అయ్యి మీరు కానీ ట్రేడ్ చేయాలి అనుకుంటే మన చార్ట్స్ చూసి ట్రేడ్ చేయండి. మీకు ట్రేడింగ్ చాలా ఈజీ అవుతుంది. ఏ లెవెల్ నుంచి ఏ లెవెల్ వరకు వెళ్తుందో మీకు తెలుస్తూ ఉంటుంది. మీరు దాన్ని అంటే మీకు ఎంత కావాలనేది ఫిక్స్ చేసుకొని ట్రేడ్ చేస్తే తప్పకుండా మన చార్ట్స్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇంక మీరు దాన్ని వెనకబడి చేసి చేసి కంటిన్యూస్గా if you want make some money out of it కంటిన్యూస్గా దాన్ని వెనకబడితే ఎవరికైనా సరే నష్టం వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని మన చార్ట్స్ చూసి మీరు ట్రేడింగ్ కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, తప్పకుండా మీకు బెనిఫిట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీరు మన సబ్స్క్రైబర్స్ కానీ రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే ఒకసారి మన చార్ట్స్కి రెన్యూ చేసుకొని దాన్ని వాడడం తప్పకుండా అలవాటు చేసి పెట్టుకోండి. ఎందుకంటే coming one or two months చాలా వరటాలకు ఉంటాయి మార్కెట్స్. ఇది రేపు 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 ఎక్స్పైరీ కదా మనకి, రేపు ఎక్స్పైరీ ఎలా ఉంటుంది అనేది మనం చూసుకునే ముందు ఈరోజు ఏమైంది అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఈరోజు మనకి minus forty four points Nifty డౌన్లో క్లోజ్ అయింది. Sensex minus one one eight point డౌన్లో క్లోజ్ అయింది. BANKNIFTY మనకి ప్లస్లో క్లోజ్ అయింది, ఎయిటీ సెవెన్ పాయింట్స్ ప్లస్లో క్లోజ్ అయింది. ఇది ఎందుకు క్లోజ్ అయిందంటే మీ అందరికీ తెలిసిందే, ఐసిఐసిఐ బ్యాంక్ ఇది నేను చెప్తూ వస్తున్నా కదా మీకు, అది వన్ ఫోర్ వన్ సిక్స్ పైన ఉంది. రిలయన్స్ ఈరోజు one one three nine zero cross అయితే it will shoot up అని మీకు చెప్పాను కదా, వన్ త్రీ నైన్ నైన్ దగ్గర క్లోజ్ అయింది. అది రేపు కంటిన్యూ అవుతుందా లేదంటే రివర్స్ వస్తుందా అనేది రేపు మార్కెట్ కండిషన్ బట్టి తెలుస్తూ ఉంటుంది. సో రేపు వాచ్ చేయాల్సిన లెవెల్స్ ఎస్పెషల్లీ NIFTY ఎక్స్పైరీ కాబట్టి NIFTY ఎక్స్పైరీలో మీరు ఫస్ట్ వాచ్ చేయాల్సిన level twenty five thousand one twenty. దాని పైన కానీ ఉంటే పైకి వెళ్ళిపోతుంది, టార్గెట్ కొంచెం దూరమే ఉంటుంది. అది కానీ బ్రేక్ కానీ అయిందంటే మాత్రం అది చాలా ఫాస్ట్గా twenty four thousand nine thirty ఎయిట్కి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. రేపు ఎక్స్పైరీ కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు చూసి దాన్ని వాచ్ చేసుకోండి. ఇది కానీ బ్రేక్ అవుతున్నదంటే మీరు డైరెక్ట్గా సెల్ చేయొచ్చు, ఇది క్రాస్ అవుతున్నదంటే మీరు బై కూడా చేయొచ్చు పైకి. ఆ టైప్ ఆఫ్ ట్రెండ్ రివర్సల్ ఇవి. తర్వాత BANKNIFTY మీరు తీసుకుంటే fifty four thousand eight forty four అదొక లెవెల్. తర్వాత సెన్సెక్స్ మీకు eighty one thousand nine twenty five ఈ లెవెల్. ఈ రెండు ఈ మూడు లెవెల్స్ వాచ్ చేసుకోండి. రేపు వీటి కింద కానీ ఉంటే కిందకి వెళ్ళిపోతుంది మార్కెట్, వీటి పైన కానీ ఉంటే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. ఇక్కడ రిలయన్స్, మన హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ వీటి రిజల్ట్స్ వీటి లెవెల్స్ ఇచ్చినా కదా. హెచ్డిఎఫ్సి బ్యాంక్ మీకు అది డౌన్ ట్రెండ్లో ఉందని చెప్పి చెప్తున్నా కదా, అది ఎంత పెరగాలని చూసినా అది పెరగడం లేదు. చూడండి, it is coming down, అది కిందకు వచ్చేదానికి ట్రై చేస్తున్నా. దానివల్లే మార్కెట్లో ఈ కదలని వాతావరణం ఉండేది. ఎందుకంటే దానికి థర్టీన్ పర్సెంట్ వెయిట్ ఉంది కదా, అది కదిలితేనే మా చాలా ఫాస్ట్ కదులుతుంది. దా ఈరోజు కొంచెం ఐసిఐసిఐ బ్యాంక్ కదిలింది కాబట్టి కొంచెం మూమెంట్ ఉన్న ఫీలింగ్ వచ్చింది మనకి.
దో డౌన్లో ఉన్నా సరే కొంచెం కదిలిందేమో అన్న ఫీలింగ్ వచ్చింది, కానీ పెద్ద మూమెంట్ లేదు ఈరోజు. ఓవరాల్గా మార్కెట్స్ అన్నీ చాలా డల్, అన్ని స్టాక్స్ కూడా అన్నీ డల్గానే ఉన్నాయి ఈరోజు అంతా మీరు వాచ్ చేసి ఉంటే. తర్వాత యూఎస్ మార్కెట్స్ తీసుకుంటే ఆల్రెడీ నేను చెప్పా కదా, ఆల్రెడీ ఆల్ టైమ్ టచ్ అయింది. అవి పెరిగే అవకాశం చాలా తక్కువ ఉంటుంది, ఎందుకంటే వెంటనే పడిపోవు కదా మనకి. ట్రెండ్ స్టార్ట్ అవ్వగానే వెంటనే నెక్స్ట్ డే పడిపోవు కదా, స్లోగా. ఎందుకంటే మనకి ఫెడ్ మీటింగ్ ఉంది సెవెంటీన్త్, అంతలోపలికి దాని ముందైతే మినిమం బాగా బై సైడ్ పైలప్ చేసుకున్నారంటే మినిమం షార్ట్ కవరింగ్ జరిగే సారీ లాంగ్ అన్వైండింగ్ జరిగే అవకాశం ఉంటుంది. సో షార్ట్ కవరింగ్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. మోస్ట్లీ లాంగ్ అన్వైండింగ్ జరుగుతుందేమో అనుకుంటున్నాను ఈరోజు. రేపటి లోపల ఎల్లుండి లోపల కనీసం మినిమం లాంగ్ అన్వైండింగ్ జరుగుతుందేమో అనుకుంటున్నాను. తర్వాత పోస్ట్ అంటే ఒకవేళ ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ కట్ చేసినా అయినా దాని తర్వాత కూడా ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది మనం స్పెసిఫిక్గా చెప్పలేం. బట్ ఆల్రెడీ ఆల్ టైమ్ హైలో ఉన్నాయి కాబట్టి రివర్సల్ అయితే చాలా మటుకు ఒక వెయ్యి పాయింట్లైనా మినిమం కిందకి వెళ్ళాలి. అది వెళ్తుందా లేదా అనేది మనం చూసుకోండి. మీరు మార్కెట్స్ ఫాలో అవుతుంటే ఎవరైనా యూఎస్ మార్కెట్స్ ఇంట్రెస్ట్ ఉంటే మీరు చూడండి, నేను లెవెల్స్ ఇచ్చినా కదా, ఆ లెవెల్స్ని బేస్ చేసుకొని మీరు వాచ్ చేసుకుని ఉండొచ్చు. తర్వాత మన ఈరోజు మన మార్కెట్స్ మన చార్ట్స్ ఎలా మూవ్ అయినా ఒకసారి చెక్ చేసుకుందాం చూడండి. ఇది NIFTY నేను మీకు ఇస్తున్నది మీకు ఐటీఎం ఏటీఎం ఇచ్చాను, మీరు చూడండి. NIFTY ఐటీఎం ఇచ్చున్నాను ఈరోజు, అంటే ఇన్ the money ఒక కాల్ ఒక పుట్ ఇన్ the money ఇచ్చున్నాను. Twenty five thousand call and twenty five thousand two hundred put ఇచ్చున్నాను. అది ఓపెన్ అయింది మీకు twenty five thousand one one eight దగ్గర ఓపెన్ అయింది కదా. మీరు చూడండి ఇక్కడ స్పాట్ స్పాట్ చార్ట్ ఓపెన్ అయిన తర్వాత నుంచి ఒక్కసారి కూడా పైకి వెళ్ళలేదు, ఒక్కసారి వెళ్ళింది అంతే, ఓన్లీ ఫర్ సమ్ టైం వెళ్ళింది, తర్వాత వెళ్ళలేదు. అది అది కూడా మధ్యాహ్నం ఎప్పుడే వెళ్ళింది. ఇది ఇది ఈ చార్ట్ మీరు డైరెక్ట్గా మీకు లైవ్లో కనిపిస్తూ ఉన్నప్పుడు దీని పక్కన మీకు ఒక కాలు ఒక పుట్టు ఉంటే మీరు ఎలా ట్రేడ్ చేస్తారు చూడండి. ఓపెన్ బ్రేక్ అయింది, ఇది కిందకు వస్తున్నప్పుడు మీరు పుట్టు ఓపెన్ క్రాస్ అవుతుంటే బై చేస్తారు కదా, ఎవరైనా సరే బై చేస్తారు కదా. ఇది చూసుకోండి మీరు ఓపెన్ క్రాస్ అవుతుందా లేదా అనేది ఇక్కడ మీకు తెలిసిపోతూ ఉంటుంది కదా. సో మీరు ఆప్షన్ సెల్లర్స్ అనుకోండి, మీరు ఇది కానీ బ్రేక్ అవుతుంటే మీరు హ్యాపీగా దీన్ని చూసి కాల్ సెల్ చేసుకోవచ్చు. వన్ సిక్స్టీ సిక్స్ దగ్గర సెల్ చేస్తే అది వన్ వన్ ఎయిట్ దాని టార్గెట్, అది నేరుగా దాని టార్గెట్ దగ్గరికి వచ్చింది. నియర్లీ దగ్గర దగ్గర ఒక నలభై ఐదు రూపాయలు మినిమం ఉంటుంది ప్రాఫిట్ దీంట్లో. ఇట్లా సెల్లింగ్ అని చేసుకుంటే వన్ సైడ్ సెల్లింగ్ ఈ చార్ట్స్ని పెట్టి చేసుకోవడం చాలా ఈజీ. ఇంకా ఇంకా స్ట్రాటజీ యాంగిల్ అంటూ అది ఎవరో ఎప్పుడో ఒక ముప్పై ఏళ్ళ ముందు స్ట్రాటజీస్ అవన్నీ ఇప్పుడు అసలు అవసరమే లేదు. యాక్చువల్లీ అవి బాగా హై మనీ అంటే హ్యూజ్ మనీ ఎక్కువ ఉంటే పెద్ద ఫండ్స్ చేసే స్ట్రాటజీస్ అవి. ఏ ఒక లాంగ్ స్ట్రాటజీస్ తీసుకునేది వాటిని క్లోజ్ చేసి వాటిని సెల్ చేసి వదిలేస్తారు, ఎట్లా అంత లోపలికి ఎక్స్పైర్ అయిపోద్ది కదా అని వచ్చిన కొంచెం చాలే అని చెప్పని. కానీ అది మామూలు కొంచెం మనీ పెట్టుకుని ట్రేడ్ చేసేవాడికి అసలు స్ట్రాటజీస్ యాంగిల్ పనికే రాదు. అడ్జస్ట్మెంట్స్ అనేది అదొక అసలు అడ్జస్ట్మెంట్స్ అని చెప్తుంటారు మీరు స్ట్రాంగిల్ స్ట్రాటజీలో, అదొక జస్ట్ వేస్ట్ వర్డ్ అది. అది దాని మీద ట్రేడర్స్ కన్నా ఈ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఎక్కువ బతికేశారు. స్ట్రాడిల్ స్ట్రాంగిల్ అని చెప్పే దాని మీద వాళ్ళందరూ బాగా ప్రాస్పర్ అయిపోయారు. కానీ ఎంతమంది రియల్గా ట్రేడర్స్ ప్రాస్పర్ అయిపోయారో నాకు తెలియదు. అది ఒకసారి మీరు చూసుకోండి. దీన్ని చూసుకొని మీరు డైరెక్ట్గా ఆప్షన్ సెల్లర్స్ అంటే మీరు వన్ సైడ్ సెల్లింగ్ చేసుకోండి, మీకు చాలా ఈజీగా పాసిబిలిటీ ఉంటుంది. అలానే ఇక్కడ BANKNIFTY కూడా ఇచ్చిన్నాను చూడండి. ఏ BANKNIFTY కదలలేదు కదా, కొంచెం పైకి వెళ్ళింది. పైకి వెళ్ళేది అక్కడి నుంచి ఆల్మోస్ట్ ఫ్లాట్గా వచ్చి క్లోజ్ అయింది. సేమ్ చూడండి, మీరు ఆప్షన్ తీసుకుంటే NIFTY కాల్ ఆప్షన్ తీసుకుంటే fifty five thousand five hundred చూడండి ఎట్టుందో మీకు. మొత్తం అసలు పెద్ద కదలలే కదలలేదు. Five ten closing five hundred, లో వచ్చి four four fifty nine, high వచ్చి ఫైవ్ ఫిఫ్టీ, అంటే ప్లస్ are minus నలభై రూపాయలు ప్రాఫిట్. కానీ ఆప్షన్ సెల్లర్ కనుక్కోండి, మీకు చూడండి ప్రాఫిట్ ఎంత ఉంటుంది అనేది. మీకు నియర్లీ త్రీ హండ్రెడ్ దగ్గర కానీ సెల్ చేస్తే మీకు ఆల్మోస్ట్ రెండు వందల పదమూడు రూపాయలు, అంటే నియర్లీ ఒక యాభై నలభై ఐదు యాభై రూపాయలు మినిమం ఈజీగా వచ్చి ఉంటుంది. ఆప్షన్ బయర్స్ కూడా అంతే వచ్చి ఉంటుంది, ఈరోజు ఆప్షన్ సెల్లర్స్ కూడా అంతే వచ్చి ఉంటుంది. సో వీటిని చూసి మీరు ఆప్షన్ సెల్లర్స్ అయితే మీరు తప్పకుండా మీరు మార్నింగ్ మన థియరీ ప్రకారం డబ్ల్యూఎండబ్ల్యూఎస్ థియరీ ప్రకారం డైరెక్ట్గా మీరు ఆన్ ఓపెనింగ్ సెల్ చేస్తారు కాబట్టి ఆన్ ఓపెనింగ్ ఈ చార్ట్స్ ప్రకారం మన NIFTY కానీ BANKNIFTY కానీ ఓపెన్ బ్రేక్ అవుతూ ఉండి అక్కడ కానీ మీరు కానీ కాల్ కానీ బ్రేక్ అవుతూ ఉంటే మీరు డైరెక్ట్గా మీరు సెల్ చేసుకోవచ్చు. లేదా పుట్ బ్రేక్ అవుతుంటే మీరు పుట్ ఈజీగా సెల్ చేసుకొని టార్గెట్ లెవెల్ ఇచ్చి ఉంటాం కాబట్టి ఆ టార్గెట్ లెవెల్ దగ్గర మీరు చూసుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది చార్ట్స్ దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ. తర్వాత మీరు మార్నింగ్ మార్నింగే మీకు మార్కెట్ మీద ఐడియా కోసం నేను ఆల్రెడీ చెప్పా కదా నిన్న మీకు NIFTY సెన్సెక్స్ ఈ సిగ్నల్స్ ఇక్కడ ఆల్రెడీ ఇచ్చున్నా అని చెప్పని. మార్నింగ్ దీన్ని ఓపెన్ పెట్టుకోండి, మీకు క్లియర్గా ఐడియా వస్తుంది అసలు మార్కెట్ కాల్ సైడ్ పోతుందా పుట్ సైడ్ పోతుందా అని ఐడియా వస్తుంది. ఎందుకంటే NIFTY బై ఉందో సెల్ ఉందో తెలిసిపోద్ది, సెన్సెక్స్ బై ఉందో సెల్ ఉందో తెలిసిపోయి కాల్ ఆప్షన్స్ కానీ బై ఉంటే మీరు బై చేసుకోవాలి, లేదా పుట్ ఆప్షన్స్ బై ఉంటే మీరు పుట్ ఆప్షన్స్ బై చేసుకోవాలి ఆప్షన్ బయర్స్కి. ఆప్షన్ సెల్లర్స్ అయితే మీరు సెల్ సిగ్నల్ ఏదంటే అది సెల్ చేసుకోవచ్చు. Same is the case with BANKNIFTY. వీటికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చున్నాను చూడండి. తర్వాత ఇంకా లాస్ట్ మీకు మన స్టాక్స్ సంబంధించిన ఇండెక్స్ వెయిటెడ్ స్టాక్స్ ఆల్రెడీ చెప్తున్నా కదా, పద్నాలుగు స్టాక్స్ నేను రోజు ఇస్తున్నాను. మరి నిజంగా కానీ చాలామంది ఇన్వెస్టర్స్ ఉంటారు, వాళ్ళు they want to make some money daily out of it or సేఫ్గా ట్రేడ్ చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంటర్డే ట్రేడింగ్కి మీరు డైరెక్ట్గా the signal ఏది ఇస్తే ఈ పద్నాలుగు స్టాక్స్ అవన్నీ ఆ పద్నాలుగు చార్ట్స్లో మీకు ఏది సిగ్నల్ వస్తే దాన్ని మీరు బై చేసుకోండి. బై బై సైడ్ ఉంటే ఆ సెల్ ఉంటే దాన్ని సెల్ చేయండి. దీంట్లో ఆప్షన్ సెల్లింగ్ లాగా మనకి అబ్నార్మల్గా ఏమి ఉండదు, ఫిక్స్డ్ ఉంటుంది కాబట్టి వంద షేర్లను కొనుక్కోవచ్చు, యాభై అని కొనుక్కోవచ్చు, ఫ్యూచర్ కొనుక్కోవచ్చు, లేదా ఆప్షన్స్ అయినా మీరు ట్రేడ్ చేసుకోవచ్చు. స్టాక్ ఆప్షన్స్ వీటిని చూసి మీరు డైరెక్ట్గా ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవచ్చు. ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు ఒకసారి దీన్ని చూసి మీరు ఏ ఏది ఎలా చేసుకోవాలనేది మీరు ఆలోచించుకొని ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే మీరు తీసుకుంటూ ఉండండి. ఈరోజు ఎవరైతే మన చార్ట్ చూసి మీరు thirteen one three nine three దగ్గర రిలయన్స్ ఈరోజు ఒక ఓపెన్ క్రాస్ అయింది చూడండి మనకి, అది టీ దాని టార్గెట్ వచ్చి వన్ ఫోర్ జీరో టూ, అది టచ్ అయింది, one four fourteen hundred touch అయింది. దాంట్లో మీరు ఎంత ప్రాఫిట్ వచ్చి ఉంటుంది ఇమాజిన్ చేసుకోండి. Same as the case with S B I. ఈ మిగతా పెద్ద కదలలేదు యాక్చువల్లీ. నిజం చెప్పాలంటే చాలా మటుకు స్టాక్స్ పెద్ద కదలలేదు, బై సైడ్ కదలలేదు, సెల్ సైడ్ కదలలేదు, పుట్ సైడ్ కూడా పెద్దగా అంటే డౌన్ సైడ్ కూడా పెద్ద కదలలేదు. చాలా ఫ్లాట్గా ఉన్నది market, most of the market. Only morning మార్నింగే ఇన్ఫీ టీసీఎస్ ఇవి కొంచెం కింద పడిపోయి టెక్ స్టాక్స్, కానీ తర్వాత మళ్ళీ రికవర్ అయిపోయినాయి. రికవర్ అయిపోయి ఫ్లాట్గానే ఉన్నాయి. అంటే సెవెంటీన్ పాయింట్స్ డౌన్లో ఉంది, ఒక సైజులో ట్వంటీ ఫైవ్ పాయింట్స్ వరకు డౌన్ వెళ్ళింది అది. సో ఈ టైప్లో ఉన్న వీటిని చూసి డైరెక్ట్గా మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవచ్చు. ఇక లాస్ట్ మన లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబ్ వస్తాయండి. మీరు కానీ రెన్యూగా చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. తర్వాత టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏ స్టాక్ అడిగినా సరే మేము ఇచ్చేదాన్ని ట్రై చేస్తున్నాం, మీరు తప్పకుండా అడగండి, మీకు ఇచ్చేదాన్ని ట్రై చేస్తాం. దానికన్నా ముందు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా మనం కానీ ఒకసారి వాచ్ చేసుకుంటే, ఫ్యూచర్స్ నేను టోటల్ టేబుల్స్ ఇస్తున్నాను, అవి ఫిలప్ చేయలేక ఈరోజు ఈ విధంగా పెట్టాను. ఎఫ్ఐఎస్ మీకు twenty six thousand five seventy nine contracts F I S ఉన్నాయి. వాళ్ళు ఫ్యూచర్స్ సెల్ సైడ్ మీరు one lakh ninety seven thousand seven thirty five contracts ఉన్నాయి. అంటే మీరు డిఫరెన్స్ ఇమాజిన్ చేసుకోండి ఎంత డిఫరెన్స్ ఉందని చెప్పని. సో వీళ్ళంత ఈజీగా వీళ్ళని పండిస్తారా, మార్కెట్ పెరగనిస్తారా మార్కెట్ని అని చెప్పంటే అది డౌట్ఫుల్గానే ఉంటుంది. అందుకని ఓపెన్ అయిన వెంటనే పొరపాటున దాన్ని వెళ్ళేదని ఇమ్మీడియట్లీ బై చేసే ప్రోగ్రామ్ పెట్టుకోకుండా కొంచెం వెయిట్ చేయండి. అది కిందకు వచ్చే అవకాశం మనం ఇచ్చే లెవెల్స్ దగ్గరకు కానీ వస్తే అక్కడ అప్పుడు కానీ మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. తర్వాత టెలిగ్రామ్ ఛానల్ మీరు ఏ అడిగినా ఇస్తున్నాము, మీరు తప్పకుండా ఇప్పుడైనా సరే అడగండి, ఇది ఇచ్చేదానికి ట్రై చేస్తాను. తర్వాత మీరు ఒకరు అడిగారు నన్ను ఫిఫ్టీన్ ఇయర్స్ నేను హోల్డ్ చేసి పెట్టుకుంటాను మనీ దీన్ని అని చెప్పని. ఇప్పుడున్న మార్కెట్ వాతావరణం, ఇప్పుడున్న వరల్డ్ కండిషన్స్లో అన్ని రోజులు మనం ఏది ఏ స్టాక్ని నమ్మి పెట్టలేము. యాక్చువల్లీ ఇప్పుడున్న కండిషన్లో ఓన్లీ వస్తున్న వచ్చినట్టు వస్తాయి. కానీ మీరు అంత పర్టికులర్గా ఉండి మనీ మన దగ్గర వద్దు, ఏదో ఒక చోట ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే మీరు ఈటీఎఫ్లోకి వెళ్ళేదను. ఈటీఎఫ్లో ఫిఫ్టీ టూ వీక్స్లో అంటే యాభై రెండు వారాల లోలో ఇప్పుడు ఏ ఉంటాయో అవి అవి వాటిలో మీరు ఇన్వెస్ట్ పెట్టి ఇన్వెస్ట్ చేసి వదిలేయండి. కనీసం ఒక ఆరు నెలల కల్లా మీకు అది ఫిఫ్టీ టూ వీక్స్ హైక్ వస్తుంది, మినిమం వస్తుంది హైకి మీకు. అంటే ఒక మీరు ఒక యాభై రూపాయలు పెట్టి ఒక స్టాక్ తీసుకున్నారనుకోండి, అది మీకు ఎనభై రూపాయలు అయితే మినిమం అవుతుంది. మీకు ఒక ఆరు నెలల లోపల మీకు అంటే మీకు minimum twenty five to thirty percent yield ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది ఈటీఎఫ్లో. పొరపాటున కూడా ఈటీఎఫ్ అప్లో ఉన్నవి హైలో ఉన్నవి మాత్రం పొరపాటు కొనుక్కోండి, ఎందుకంటే రివర్సల్ జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ ఈ చూసుకోండి. లేదా ఇంకొక ఆల్టర్నేటివ్గా ఏంటంటే మీరు ఎవరైనా సరే ఇటు స్టాక్స్ బ్లాక్ చేసుకోవాలనుకున్న పెట్టాలి అనుకునే వాళ్ళు మరి మన ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటాలో ఎన్ఎస్సిలోకి వెళ్ళండి. దాంట్లో ఏ స్టాక్స్ అయితే మీకు డైరెక్ట్గా ఎఫ్ అండ్ ఓ సెగ్మెంట్లో ఉన్న stocks two hundred twenty stocks ఉన్నాయి కదా, అవి సేఫ్ బెట్స్ అవన్నీ. ఎందుకంటే అవి ఎంత తిరిగినా సరే మీకు నష్టాల్లోకి అయితే తీసుకోపోవు. అటువంటి దాంట్లోకి వెళ్ళేదైనా మీరు ఫిఫ్టీ టూ వీక్స్లో దగ్గర ఏమున్నాయో జస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. అటువంటి దాంట్లో ఉంటే మీరు పెట్టి వదిలేయండి, తప్పకుండా మీకు బెనిఫిట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇటువంటి చూసుకొని ట్రేడ్ చేసుకోండి. పదిహేను ఇరవై ఏళ్ళు హోల్డ్ చేసేంత సీన్ ఇప్పుడైతే అవసరం లేదు. అంతలో వన్ ఇయర్ తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి మీరు సేఫ్ ఇన్వెస్ట్మెంట్స్ కిందకి ఎస్పెషల్లీ చూసుకునేది ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బెస్ట్ సిగ్నల్ సబ్స్క్రైబ్ చేయండి, రెన్యూ కానీ చేసుకోవడం తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.